ఒక్కడ
మరి గట్లెందుకు?
మేము ఎక్కడికి వేడా పెద్ద పిలగంటకు రెండు దండాలు పెడతాము.
ఎందుకని?
ఎందుకొరకని అంటే పెద్దలు లొల్లు పెట్టకుండా నిశ్శబ్దముగా కథను ఆలకించి వింటారు కాబట్టి అందుకొరకే వాళ్ళకొక్క దండము తక్కువ. మరి పిలగండ్లు లొల్లు పెడతారు, వాళ్ళు లొల్లు పెట్టారంటే వానరా సైన్యం ఇక్కడనే ఉంటది. మరి కిష్కింద కోరు అక్కరకు లేదు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఈ కథను ప్రారంభం చేద్దాం. ఇవాళ దినము పవిత్రమైనటువంటి పండగ.
ఏం పండగ?
ఏం పండగ అయ్యా అంటే దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కాదు, సంక్రాంతి కాదు. మరి ఏం పండగ అంటే మన మోదుంపురం గ్రామం లోపల మరి మహానుభావురాలు మరి ఆకుల ఎల్లవ్వ గారు స్వర్గస్థురాలైపోయింది కాబట్టి ఆ ఎల్లవ్వ ఆత్మకు శాంతి చేకూరాలనని ఇరవై ఐదు ఆటలు కోసుకొని మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, ఇక మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే మా ఒగ్గు కథను ప్రారంభం చేస్తాం. ఇక రామనామ స్వర్ణలోన రామాయన్ని ఎవరైతే వింటారో, రామాయన్ని ఎవరైతే అంటారో యజ్ఞం చేసినంత పుణ్యమట. వివరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. ఆనరా నోటనరా నోటనకున్న శౌలాత విననన్న వినరా.
ఏమిటి?
ఏంటిది? పవిత్రమైనటువంటి రామనామం. రామాయన్ని ఎవరైతే వింటారో, రామాయన్ని ఎవరైతే అంటారో అక్కడ హాంజనైనంతటి వాడు కాళ్లకు ఉక్కు సంకళ్ళు వేసుకొని నిల్చుంటాడట.
ఎందుకని?
ఎందుకొరకని అంటే నా పాపకారు పాదాలు ఎటన్న పోతాయో ఏమో అన్న భయానికి. పుననతి మరణము పుననతి జన్మము, పుట్టిన వారికి సావు తప్పదు, సచ్చే వారికి పుడక తప్పదు. కాడే కన్న తల్లి కట్టలే చుట్టాలు అగ్గే ఆత్మ బాంధువు.
మనం వెళ్ళిపోంగా సాగలడ్డం రావు, పొంగులడ్డం రావు, కొడుకులడ్డం రారు, కొమ్మలడ్డం రావు. నీళ్ల మీద బుక్క నిలువదు ఈ శరీరము. నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రం కాదయ్యా. భూమి మీదకొచ్చినప్పుడు నాలుగు రోజులు అందరితోని కలిసిమెలిసి సుఖంగా ఉండు, లేకపోతే నీకే పెయ్యంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, పవిత్ర స్మరణ జరుగుతున్నది కాబట్టి రాములకు బంటు రాజ్యాన దేవుడు ఒక్కసారి కొండగట్టడం వల్ల కంటే మీరు జయన్నట్లయితే ఆ కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మన ముందడికి వచ్చినట్టు కావాలి. భగవంతుడిచ్చిన చేతులుంటేనేమో చప్పట్లు కొట్టుండ్రి, భగవంతుడిచ్చిన నోరుంటేనేమో చేయనుండ్రి. ఇక చేతులు లేని వారు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వారు ఎట్లా చేయనుల్లా. నోరుంటి గిట్ల చేయనక చేతులుంటి గిట్ల చప్పట్లు కొట్టలేదు అనుకో
అనుకో అనుకో
అనుకో అన్నోళ్ళ రోగాలు మొత్తం అన్నోళ్ళ కత్తాయి. మీ ఇష్టమిగా. ఏం వస్తాయి?
రోగాలు వస్తాయి, రోగాలు
ఏం వస్తాయి?
రోగాలు
మీ
వస్తాయి.
వస్తాయి.
ఇష్టమిగా. మరీ కొండగట్టు అరవల్లాకి, మరీ శ్రీ రేణుకా ఎల్లమ్మకి ఓరి గుండముల స్థానాలు రా నీకుల్ల పూజలు
నీ గుండముల స్థానాలు రా వరంజన్న, నీ గుళ్ళ పూజలు రా రంజన్న.
అయ్యో గుండముల స్థానాలు రా ఉరంజన్న, నీకుల్ల పూజలు రా రవంజన్న.
నీ గుండముల స్థానాలు రా వరంజన్న, నీ గుళ్ళ పూజలు రా రంజన్న.
ఆంజనేయ నీ మడుగుల స్థానాలు రా ఉరంజన్న, మండపాల పూజలు రా రవంజన్న.
నీ మడుగుల స్థానాలు రా వరంజన్న, మండపాల పూజలు రా రంజన్న.
నీ మడుగుల స్థానాలు రా ఉరంజన్న, మండపాల పూజలు రా రవంజన్న.
నీ మడుగుల స్థానాలు రా వరంజన్న, మండపాల పూజలు రా రంజన్న.
నువ్వు రాములకు బంటు రా ఉరంజన్న, రాజ్యాల దేవుడావు రా రవంజన్న.
రాములకు బంటూ రా వరంజన్న, రాజాల దేవుడా రా రంజన్న.
అల్లల్లల్లల్లల్ల అయ్యో రాములకు బంటు రా ఉరంజన్న, రాజ్యాల దేవుడావు రా రవంజన్న.
నువ్వు రాములకు బంటూ రా వరంజన్న, రాజాల దేవుడా రా రంజన్న.
అయ్యో సీతమ్మ దూత
నువ్వు సీతమ్మ దూతావు రా వరంజన్న, చిత్రమైన దేవుడావు రా రంజన్న.
ఓ అయ్యో సీతమ్మ దూతావు రా ఉరంజన్న, చిత్రమైన దేవుడావు రా రవంజన్న.
నువ్వు సీతమ్మ దూతావు రా వరంజన్న, చిత్రమైన దేవుడావు రా రంజన్న.
అరే కుండముల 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 స్నానాలు రా ఉరంజన్న, నీకుల్ల పూజలు రా రవంజన్న.
నీ గుండముల స్థానాలు రా వరంజన్న, నీ గుళ్ళ పూజలు రా రంజన్న.
నీ మడుగుల స్నానాలు రా ఉరంజన్న, మండపాల పూజలు రా రవంజన్న.
నీ మడుగుల స్థానాలు రా వరంజన్న, మండపాల పూజలు రా రంజన్న.
అయ్యో రామగిరి మండలము ఉరంజన్న, రామగిరి కిలా రవంజన్న.
రామగిరి వంటాలము వరంజన్న రామగిరి కిలా మీద రవంజన్న
నువ్వు రామగిరి కిలా మీద
కిలా మీద
ఆంజనేయ అయ్యో రామగిరి కిలా మీద
రామగిరి కిలా మీద వరంజన్న రత్నమైన
ఆగో రాముండవు దిగలట ఓరంజన్న రాజ్యాల వెలుగులాట రవంజన్న.
తీగలట వరంజన్న రాజన్న వెలుగులట రవంజన్న
అయ్యో చిన్న చిన్న బుగ్గాలట ఓరంజన్న చిత్రమని వెలుగులాట రవంజన్న.
చిన్న చిన్న బుగ్గలట వరంజన్న వెలుగులట రవంజన్న
ఓ నీ పేరుండ రోగాలు రా ఓరంజన్న పేరగల దేవుడావు రా రవంజన్న.
నీ పేరింట రామాలు వరంజన్న పేరుగల దేవుడా రవంజన్న
ఆంజనేయ నీ కడగడుగు మొక్కులు రా ఓరంజన్న ఆడుకునే దేవుడావు రా రవంజన్న.
నీ అడుగడుగు మొక్కులురా వరంజన్న
అయ్యో అడగడుగు మొక్కులు రా ఓరంజన్న ఆదుకునే దేవుడావు రా రవంజన్న.
నీ అడుగడుగు మొక్కులురా వరంజన్న అందుకే దేవుడా
నువ్వు కరీంనగర్ జిల్లాలో ఓరంజన్న కరీంనగర్ దేవుడావు రా రవంజన్న.
జిల్లాలో వరంజన్న కరుణాడు దేవుడా
ఆగో కరీంనగర్ జిల్లాలో ఓరంజన్న కరీంనగర్ దేవుడావు రా రవంజన్న.
జిల్లాలో వరంజన్న కరుణాడు దేవుడా
అదే గుండముల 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 స్థానాలు ఓరంజన్న
నీకుల్ల పూజారు
నీ మడుగుల స్థానాలయ్యా ఓ అంజన్న మండపాల పూజారయ్యో రవంజన్న. మరి కొండగట్టు అరవన్నాకి అరే రే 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 అరే బ్రహ్మాండవారు లోక సంచారి మద్దులు మారెల్లు మారేడు గడ్డ మరువన్న తల్లి విద్య ప్రవాడో వీరాడు వాడో ఉదయ పిండానో భువరాజ్ అంటవే. ఆ స్వామి ఆదవి దండావా పులవి దండావా ఈ ఆదవి దండావా పులవి దండావా అయ్య లోకల్ శంకారా నీకే దండావా అయ్య లోకల్ శంకారా నీకే దండావా అయ్యో అమ్మరు పర్వాతి పర్వల దండావా అయ్యో అమ్మరు పర్వాతి పర్వల దండావా నా ఎగరి కన్యారమా నీకే దండావా అయ్యో ఎగరి కన్యారమా నీకే దండావా అయ్యో మోగడి తారావా నీకే దండావా అయ్యో మోగడి తారావా నీకే దండావా ఇయ్య డబురు కడావా నీకే దండావా ఇయ్య డబురు కడావా నీకే దండావా అయ్యో మమ్మల కన్నట్టు మా తల్లికి దండావా అయ్యో మమ్మల కన్నట్టు మా తల్లికి దండావా
అయ్య మమ్మల కన్నట్టి మా తల్లికి దండావా.
అయ్యో మమ్మల కన్నట్టు మా తల్లికి దండావా.